గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
నమస్తే సార్.
హాయ్.
సార్, మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆస్పిరెంట్కి సంబంధించి sumantv ఆధ్వర్యంలో మరి మీరు కొన్ని కోర్సెస్ అయితే లాంచ్ చేయడం జరిగింది.
అవును.
మరి చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు, అడుగుతున్నారు, మాకు సూట్ అయ్యేటటువంటి బడ్జెట్లో ఉన్నటువంటి కోర్సెస్ ఏమన్నా ఉన్నాయా సార్ అని అడుగుతున్నారు. మరి వాళ్ళందరికీ మీరు ఇచ్చే సమాధానాలు ఏంటి, ఆ కోర్స్ యొక్క వివరాలు ఒకసారి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సుమన్ టీవీకి thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకనంటే చాలా స్టూడెంట్స్ వివిధ రకాల ఎగ్జామ్స్, ఎస్ఎస్సి సిజిఎల్ కానీ, బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ, రైల్వేకి సంబంధించిన ఎగ్జామ్స్ కానీ, or more than one state P S C ఎగ్జామ్స్కి చాలామంది మన వీడియోలు చూసి అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చి కామెంట్స్లో ఏమడుగుతున్నారంటే, సార్ ఒక కోర్స్ ఉందా కోర్స్ ఉందా అని అడుగుతున్నారు.
Course
So Suman TV and Anil Nair classes ఇద్దరి కలయికలో మనం కొన్ని కోర్సెస్ లాంచ్ చేశాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎస్ఎస్సి సిజిఎల్ కోర్స్ మేడం. ఇది ఎస్ఎస్సి సిజిఎల్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడుతుంది. Tier one and tier two complete course, ఏడు వందల యాభై గంటల కంటెంట్ ఉంటుంది, పదివేల సాల్వ్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అన్ని కోర్సెస్ కూడా మనము ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చు, మొబైల్లోనూ చూసుకోవచ్చు, ఐఓఎస్లో కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియం సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియం సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి. క్లాస్లో బేసిక్స్ నుంచి అడ్వాన్స్డ్ వరకు ఉన్నాయి, కొత్త అప్డేటెడ్ కంటెంట్.
yes,
ఇది ఎస్ఎస్సి సిజిఎల్ విద్యార్థులకు. దాని తర్వాత పోలీస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మనకు తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ అతి త్వరలో పోలీస్ ఎగ్జామ్స్ రాబోతుంది, ఫారెస్ట్ బీటా ఆఫీసర్ కూడా రాబోతుంది. సో sumantv వాళ్ళు A P police S I, Telangana police S I and forest beat officer కూడా వాళ్ళు కోర్సెస్ లాంచ్ చేశారు.
Telangana,
కోర్సెస్ అన్నీ కూడా ఆ ఎగ్జామ్కి తగ్గట్టు సిలబస్ పరంగా, దాని వెయిటేజ్ పరంగా, దాంట్లో అడిగిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పరంగానే చాలా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ గ్రౌండ్ వర్క్ చేసి పోలీస్ చేశారు. సెకండ్ది పోలీస్ ఎస్ఐ ఎగ్జామినేషన్ తెలుగు రాష్ట్రాల వాళ్ళకు బెస్ట్ థింగ్ ఏంటంటే Telugu medium separate, English medium separate, అది కూడా.
English,
దాని తర్వాత bank exams, bank exams prepare అయ్యే అద్భుతమైన కోర్సు కూడా మనకు సుమన్ టీవీలో ఉంది. బ్యాంక్ కోర్సు ఉంది, రైల్వే కోర్సు ఉంది. ఇప్పుడు మన దగ్గర ఆర్ఆర్బి NTPC course ఉంది, RRB group D notification కూడా మనకు వచ్చింది.
R R B, group D,
కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే మేడం, గ్రాడ్యుయేషన్ ఏప్రిల్లో అయిపోగానే నేను మోర్ దాన్ వన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను, బ్యాంక్కి ప్రిపేర్ అవుతాను, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. ఎందుకంటే sixty percentage familiarity of topics ఉంటుంది, nature of questions డిఫరెంట్గా ఉండొచ్చు.
yes,
సో వాళ్ళ కోసము ఆల్ ఇన్ వన్ కోర్స్ కూడా ఉంది.
oh
ఆల్ ఇన్ వన్ కోర్స్ ఏంటంటే మోర్ దాన్ వన్ కోర్స్.
one,
అది కాకుండా కొంతమంది స్టూడెంట్స్ ఇప్పటి వరకు నేను చెప్పింది ఎగ్జామ్ బేస్డ్ కోర్సెస్, అది కాకుండా సబ్జెక్ట్ బేస్డ్ కోర్సెస్. సార్ మాకు మీ దగ్గర నుంచి అరిథమెటిక్ నేర్చుకోవాలి, మాకు మీ దగ్గర నుంచి జామెట్రీ నేర్చుకోవాలి, మాకు మీ దగ్గర నుంచి రీజనింగ్ నేర్చుకోవాలి.
అనే వాళ్లకు సుమన్ టీవీలో కూడా మనకు రైట్ సబ్జెక్ట్ వైజ్ కోర్సెస్ ఉన్నాయి. అంటే అరిథమెటిక్ తీసుకోవచ్చు, అడ్వాన్స్ మ్యాథ్స్ తీసుకోవచ్చు, రీజనింగ్ తీసుకోవచ్చు, ఇంగ్లీష్ తీసుకోవచ్చు.
ఎస్.
అది కాకుండా టెస్ట్ సిరీస్ కూడా ఉంది.
ఓ
అంటే ముందులాగా ఇప్పుడు సుమన్ టీవీ ఎడ్యుకేషనల్ సర్వీసెస్లో కూడా ముందడుగు వేసింది. ఏదైనా స్టూడెంట్ గ్రాడ్యుయేషన్ నుంచి almost twenty seven twenty eight వరకు రాసే చాలా ఎగ్జామ్స్కి రైట్ కోర్సెస్ లాంచ్ చేసింది. అండ్ ప్రాబబ్లీ ఏ థ్యాంక్ఫుల్నెస్, దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ కూడా కొంత ఉన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చాలా గ్రౌండ్ వర్క్తో మనం ఈ కోర్సెస్ లాంచ్ చేసాం మేడం. మనకు ఈ వీడియోలో కనబడుతున్న ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కాల్స్ కౌన్సిలర్స్ తోటి మాట్లాడితే వాళ్ళు పూర్తి కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. అన్ని క్లాసెస్ కూడా కొత్త అప్డేటెడ్ కంటెంట్, అన్ని క్లాసెస్ కూడా ఎక్స్ట్రీమ్లీ ప్రొఫెషనల్ స్టూడియో ఎన్విరాన్మెంట్ జరిగింది.
ఎస్.
మళ్ళీ ఏంటంటే సుమన్ టీవీ ఎంత సీరియస్గా అకాడమిక్స్ ముంద మీద ఉందంటే చాలా టీచర్స్ కూడా చాలా అనుభవజ్ఞులైన టీచర్స్, చాలా రెప్యూటెడ్ టీచర్స్.
అంటే సార్ ఒక విషయం చెప్పండి, అంటే ఒక కోర్స్ తీసుకుంటే మనం ఒక నాలుగైదు ఎగ్జామ్స్కి సంబంధించినంత అందులో మిక్స్ చేసి ఉంటుందా కోర్స్లో?
అది all in one course madam.
Yes,
All in one అంటే ఏంటంటే దాంట్లో మల్టిపుల్ మీనింగ్స్, మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది.
ఇంగ్లీష్ ఉంటుంది. ఎస్
సో మల్టిపుల్ క్లాస్, మ్యాథ్స్లో అరిథమెటిక్ ఉంటుంది, అడ్వాన్స్ మ్యాథ్స్ ఉంటుంది. ఆ క్వశ్చన్స్ బ్యాంక్ లెవెల్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, ఎస్ఎస్సి సిజిఎల్ లెవెల్ క్వశ్చన్స్ ఉంటాయి, పోలీస్ లెవెల్ ఎగ్జామ్స్కి ఉంటాయి. అంటే అప్పుడప్పుడు మనం ప్లాన్ బి కూడా పెట్టుకోవడం లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇది all in one course. All in వన్లో మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్. కొంతమంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ కంఫర్టబుల్గా ఉంటారు, వాళ్ళ కోసం combo three in one.
ఎస్.
Three in one అంటే arithmetic, advance maths and reasoning related things.
reasoning
అంటే స్టూడెంట్ తన అవసరాన్ని బట్టి, తన బడ్జెట్ని బట్టి, తన యొక్క వీక్ ఏరియాస్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ని బట్టి మన దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు, వ్యాలిడిటీ వన్ మంత్ నుంచి వన్ ఇయర్ వరకు, రైట్, అన్ని Telugu medium, English medium courses ఉన్నాయి.
బట్టి. ఎస్ ఎస్. సార్ మళ్ళీ ఆన్లైన్ కోర్సెస్ కూడా ఉన్నాయి కదా సార్ మన దగ్గర, ఒకసారి వాటి వివరాలు.
అవునండి. ఇప్పుడు నేను ఇప్పటి వరకు చెప్పిన కోర్సెస్ అన్నీ కూడా మన ఆన్లైన్ కోర్సెస్ మేడం. ఈ ఆన్లైన్ కోర్సెస్ ల్యాప్టాప్లోనూ చూసుకోవచ్చు, మొబైల్లోనూ చూసుకోవచ్చు.
Mobile.
ప్రాబబ్లీ ఈ ఆన్లైన్ కోర్సెస్ కనుక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో బాగా ప్రజాదరణ కనుక పోతే మనము ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేసే ఆలోచన కూడా మనకుంది.
Yes
అంటే ప్రాబబ్లీ మీరు ఒక కొన్ని ప్లేసెస్లో ఒక సెమినార్స్ లేకుంటే షార్ట్కట్ సెమినార్స్ లాగా కొన్ని ప్లాన్ చేసే మూమెంట్ కూడా ఉంది. ఈ రెండు నెలల్లో మాత్రం పూర్తి కాన్సన్ట్రేషన్ ఆన్లైన్ కోర్సెస్లో. ప్రాబబ్లీ ఇన్స్టిట్యూట్స్ ఎంత బాగా చేస్తుందో దానికంటే బాగా సుమన్ టీవీ చేయాలన్న ఆలోచన వాళ్ళకుంది.
yes sir, twenty twenty ఫైవ్లో ఇంకా చాలా నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, న్యూస్ తెలుస్తుంది కొంచెం.
అవును మేడం, అవును అవును
మరి వాటికి సంబంధించి కూడా కోర్సెస్ రిలీజ్ చేస్తారా మీరు?
అవును అవునండి. ఇప్పుడు first R R B group D notification వచ్చింది, ఆ కోర్స్ ఉంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో తెలంగాణ ఫారెస్ట్ బీటా ఆఫీసర్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఏప్రిల్ మేలో మనకు తెలంగాణ పోలీస్ ఎస్ఐ వచ్చే ఛాన్స్ ఉంది. మళ్ళీ జూన్ నుంచి సెప్టెంబర్ వరకు, మొన్న జనవరి పద్దెనిమిదవ తారీఖు ఎస్ఎస్సి సిజిఎల్ టైర్ టూ అయిపోయింది. అంటే ఎస్ఎస్సి సిజిఎల్ క్యాలెండర్ కూడా వాళ్ళు ఇచ్చేశారు. బ్యాంక్ ఎగ్జామ్స్ కూడా I B P S P O, I B P S clerk, S B I P O, S B I clerk. Almost కరెక్ట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయి ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మినిమం పదిహేను నుంచి మ్యాక్సిమం నలభై ఎగ్జామ్స్ పడతాయి మేడం.
ఎస్
ఈ మొత్తం పదిహేను నుంచి నలభై ఎగ్జామ్స్కి ఒక ఆల్ ఇన్ వన్ కోర్స్ కనుక మీకు తీసుకుంటే దేనికైనా మీరు ఎక్విప్ అయి ఉంటారు.
ఎస్ సో sumantv ఆధ్వర్యంలో సార్ మీరు అనిల్ నాయర్ గారి క్లాసెస్ ఏవైతే లాంచ్ చేశామో ఒక్కసారి వాటి గురించి మళ్ళీ.
జనరల్గా ఈ సుమన్ టీవీలో అనిల్ నాయర్ క్లాసెస్ కోర్సెస్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. అంటే మీరు suman tv కనుక ఫోన్ చేస్తే వాళ్ళు పూర్తి కోర్స్ డీటెయిల్స్ చెప్తారు. నేను మీకు చెప్పినట్టుగా నాలుగు రకాల కోర్సెస్ మన దగ్గర ఉన్నాయి.
Yes
ఒకటి ఎగ్జామ్ బేస్డ్ కోర్సెస్, ఇంకోటి సబ్జెక్ట్ వైజ్ కోర్సెస్, ఇంకోటి టెస్ట్ సిరీస్, ఇంకోటి వ్యాలిడిటీ బేస్డ్ కోర్సెస్. కొంతమంది ఒక వన్ మంత్ వ్యాలిడిటీ అడుగుతారు, త్రీ మంత్స్ అడుగుతారు, సిక్స్ మంత్స్ అడుగుతారు, ట్వెల్వ్ మంత్స్ అడుగుతారు. మనం ఏం చేసామంటే మేడం, స్టూడెంట్ ఫ్రెండ్లీగా ఇవే కోర్సెస్ ఉన్నాయని కాకుండా స్టూడెంట్ తన జర్నీలో కొంతమందికి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఇష్టం, కొంతమందికి short term Preparation ఇష్టం, కొంతమందికి క్రాష్ కోర్స్ ప్రిపరేషన్ ఇష్టం, కొంతమందికి టెస్ట్ సిరీస్ ఇష్టము, కొంతమందికి ఇప్పుడు ఫ్యూచర్లో మనం మెటీరియల్స్ కూడా మనం డెవలప్ చేయబోతున్నాం.
short term. Yes
చాలా ఒక revolutionary idea to help students from Telugu medium get the courses at a nominal rate.
yes So viewers, మరి విన్నారు కదా, suman tv ఆధ్వర్యంలో అనిల్ నాయర్ గారి క్లాసెస్ నడుస్తున్నాయి. మరి ఆర్ఆర్బి ఎన్టీపీసీ కోర్సెస్ ఉన్నాయండి. మరి రాబోయే నోటిఫికేషన్ సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. చెప్పినట్టుగా ఒక కోర్స్ తీసుకుంటే నాలుగు ఐదు ఎగ్జామ్స్కి కూడా సంబంధించినటువంటి టాపిక్స్ కానీ ప్రాక్టీస్ పేపర్స్ కానీ, మీరు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇమీడియట్గా మాకు టీం మీకు అందుబాటులో ఉంటుంది. మరి ఆలస్యం చేయొద్దు, ఎందుకంటే బయట చూసుకుంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ కోర్స్ తీసుకోవాలన్న కన్ఫ్యూజన్లో చాలామంది ఉంటారు కదా. ఇక్కడ మొత్తం కాంబో ప్యాకేజీ ఉందండి. suman tv మీకు అందిస్తుంది. స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మేము మరి గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకుని తృష్ణతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. టీం మీకు అందుబాటులో ఉంటుంది. Thank you sir.
Thank you.